అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నిన్నే ఇష్టపడ్డాను 38వ భాగం. రచయిత రమ్య ప్రణవ్ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. అమ్మమ్మ, మీరు ప్లీజ్ ఏడవకండి, మిమ్మల్ని ఇలా చూస్తే మీ మనవడు బాధపడతాడని అంది ఆన్య. ఆవిడ కళ్ళు తుడుచుకుంటూ, అయినా త్వరగా ఒక ముని మనవడిని ఇచ్చావే అనుకో, వాడిలోని నేను మీ తాతయ్య గారిని చూసుకుని ఆనందపడతాను. అప్పుడు నాకు ఆయన అస్సలు గుర్తుకురారు. కాబట్టి నన్ను త్వరగా బామ్మని చేసేయండి అని అన్నారు ఆవిడ. అలా ఆవిడ అనగానే ఆ మాటలకు ఆన్య సిగ్గుపడగా, ఇలా సిగ్గుపడటం కాదు తల్లి, ముందే చెప్తున్నాను, ఇదిగో మీ అత్తగారికి మీ ఆయన వెంటనే కడుపులో పడ్డాడు. నాకు నా కొడుకు కూడా అంతే, పెళ్ళైన నెలకే కడుపులోకి వచ్చేశాడు. కాబట్టి ఇంకా ఇప్పుడు నువ్వు కూడా మమ్మల్ని వాళ్ళ తాతని నాన్నని ఫాలో అవ్వమని చెప్తాను అని ఆవిడ నవ్వడంతో ఆ నవ్వులో ఆన్య కూడా జత కలిపింది. అలా మనవరాల్ని రెడీ చేసి, ఇదిగో నేను నగలు తీసుకొని వస్తాను, నువ్వు అంతలోపు అనుపమతో మాట్లాడు, తను నిన్ను కాల్ చేయమందని చెప్పడంతో అలాగే అమ్మమ్మ అని అనుపమకు కాల్ చేయగా, కోడల నుండి ఎప్పుడెప్పుడు కాల్ వస్తుందా అని ఎదురు చూస్తున్న అనుపమ కాల్ లిఫ్ట్ చేసి ఒక్క నిమిషం నాన్న అని అంటూ వాళ్ళ కోసం సపరేట్గా అలాట్ చేసిన రూమ్లోకి వీడియో కాల్ చేసి రెడీ అయ్యావా అని అడగగా, ఆ అత్తయ్య రెడీ అయ్యానని చెప్పడంతో, సారీరా, అసలు నేనే దగ్గరుండి రెడీ చేయించాలి, కానీ ఏదో మీ మామయ్య గారు లేనిపోని భయాలతో పట్టుపట్టి మరీ మీరే ఇంట్లో ఉండాలి, మేమెవ్వరూ ఉండకూడదని మరీ ఇదంతా ప్లాన్ చేశారు. కానీ ఆయన భయాలలో కూడా నిజం లేకపోలేదు. అందుకే నేను దగ్గరుండి రెడీ చేయించడం కంటే మీ ఇద్దరు ఆనందంగా ఉండడమే మేలని నాకు అనిపించింది. సో మీ మామయ్య గారు ఈరోజు పార్టీ ప్లాన్ చేస్తానంటే సరే అని అన్నాను. ఎలాగూ అత్తయ్య మీతోనే ఉంటారు కదా అని ధైర్యంతో అని ఆవిడ అనటంతో, పర్వాలేదు అత్తయ్య, నాకు అమ్మమ్మ చీర కట్టారు అని చెప్పగా, అత్తయ్య నీకు 7 వారాలు నగలిస్తారు, అవి తప్పకుండా పెట్టుకోరా అని అనటంతో, అయ్యో అత్తయ్య ఇప్పుడు నాకెందుకు అవన్నీ అని అంటుంది ఆన్య. లేదు నాన్న, అత్తయ్య గారు నాకు నా మొదటి రాత్రప్పుడు నా మెడలో వేసిన నగలు ఇప్పుడు నేను నీకు ఇస్తున్నాను, అవి వేసుకుంటే కడుపు త్వరగా పండుతుందని మన పూర్వీకుల నమ్మకం, అది మన సాంప్రదాయం ప్రకారం వస్తున్న నగలు. రేపు పారుష్కు పెళ్ళయ్యాక కూడా వాటినే వేస్తాము. అంతెందుకు, మీకు రేపొద్దున కొడుకు పుడితే మీ కోడలికి కూడా అవే ఇవ్వాలి మీరు అని చెప్పడంతో అలాగే అని నవ్వగా, చూడు నాన్న, ప్రతి తల్లి కొడుకు గురించి చెప్తున్నట్టే నేను కూడా పార్థ గురించి చెప్తున్నాను. వాడు చాలా మంచోడు, 24 గంటలు ఇంకొకరు బాధపడకూడదని ఆలోచిస్తాడే తప్ప వాడు ఎలా ఉన్నాడు, మరి వాడు సంతోషంగా ఉన్నాడా లేడా అని మాత్రం ఆలోచించుకోడు. అందరినీ గుడ్డిగా నమ్మేస్తాడు. ఆ భయంతోనే మీ మామయ్యగా వాడిని ఎవరికి టచ్లో ఉండకుండా దూరంగా పంపించారు. ఈ సమయంలో మీకు చెప్పకూడదు కానీ ఇంకా ప్రమాదం పూర్తిగా పోలేదు. ఎటువైపు నుంచి ఎలా వస్తుందో అని భయంగానే ఉన్నారు మీ మామయ్య. కానీ వాడికి చెప్తే వాడు అస్సలు నమ్మడు. ఎందుకంటే వాడు చాలా ఎమోషనల్. అందరూ మన వాళ్ళే అని అనుకుంటాడు. కాబట్టి ఇకపై నువ్వే వాడిని చూసుకోవాలి. తాతయ్య గారు చనిపోయే ముందు చెప్పినట్టు వాడినే కాదు ఆస్తిని మా అందరినీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత నీదే అని అనడంతో అత్తయ్య అంత పెద్ద పెద్ద మాటలు అనకండి అని అన్నది ఆన్య. పెద్ద మాటలు కాదు నాన్న, నువ్వు వాడికన్నా చిన్నదానివి అయినా నీకు అర్థం చేసుకునే సమర్థత ఉంది కాబట్టి చెప్తున్నాను. నిజం చెప్పాలంటే వాడు బిజినెస్లో వాళ్ళ నాన్న తాతగారిని మించిపోతాడు. కానీ ఎమోషన్స్కి వచ్చేసరికి నువ్వే వాడిని చూసుకోవాలి. సర్లే ఇప్పుడు ఆ సోదంతా ఎందుకు కానీ ఆనందంగా సంతోషంగా ఉండండి తల్లి అని అన్నారు అనుపమ. Thanks అత్తయ్య అని అంది ఆన్య. వాడు నిన్ను ఇబ్బంది పెడతాడేమో, వాడి ఆరాటం చూస్తుంటే నాకు భయంగానే ఉంది అని అనుపమ అనటంతో అయ్యో అత్తయ్య తను అలా అస్సలు చేయడు, నాకు చాలా నమ్మకం ఉంది. పైకి అలా ఏడిపిస్తున్నారంతే నన్ను, కానీ నాకు ఇబ్బంది కలిగేలా అస్సలు చేయడు అని అంది ఆన్య. Thanks తల్లి వాడిపైన నమ్మకం ఉంచినందుకని ఆవిడ చెప్తూ ఉండగానే పార్థ వాళ్ళ నానమ్మ నగలు తీసుకుని రావడంతో అత్తయ్య అమ్మమ్మ జ్యువెలరీ తీసుకుని వచ్చారు అని చెప్పగా ఒక్కసారి అత్తయ్యకి ఇవ్వు అని అన్నారు అనుపమ. అలా వాళ్ళిద్దరు కాసేపు మాట్లాడుకున్న తర్వాత ఫోన్ పెట్టేసి ఆన్యకు ఆ నగలన్నీ అలంకరించి ఒకసారి అద్దంలో చూసుకో తల్లి, ఎంత అందంగా ఉన్నావు, అందుకే నా మనవడు నిన్ను అంతగా ఇష్టపడ్డాడు అని ఆవిడ నవ్వారు కోడలతో. ఫోన్ మాట్లాడి ఫోన్ పెట్టేసి బయటకు వెళ్తున్న అనుపమ దగ్గరకు వచ్చి ఏమైందను, నువ్వు ఇక్కడ ఒక్కదానివే ఉన్నావేంటి అని అడిగారు రఘునందన్. ఏం లేదండి, అత్తయ్య మన అమ్మాయిని రెడీ చేస్తుంటే నేను ఫోన్ చేసి తనతో మాట్లాడాను అంతే అని అనడంతో ఓ అలాగా, అయితే నేను కూడా వాడికి కాల్ చేయాలా అని అడిగారు రఘునందన్. చెయ్యండి, ఒకసారి మాట్లాడండి వాడితో అని అనడంతో సరే నేను కాల్ చేసి వస్తాను, అంతలోపు నువ్వు బయటకు వెళ్ళు, మనిద్దరం అక్కడ లేకుంటే అసలే బాగోదు అని అనడంతో సరే నేను బయటకు వెళ్తున్నానంటూ వెళ్ళిపోయారు అనుపమ. అలా అనుపమ వెళ్ళిపోగానే కొడుకుకు ఫోన్ చేసి ఏం చేస్తున్నావు నాన్న అని అడగటంతో ఏం లేదు నాన్న, మీ రూమ్లోనే ఉన్నాను, ఇప్పుడే రెడీ అయ్యాను, నాయనమ్మ వచ్చి నా రూమ్కి ఎప్పుడు వెళ్ళాలో చెప్తాను అని అన్నది అని అనటంతో ఆల్ the best నాన్న, హ్యాపీగా సంతోషంగా ఉండండి. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఆడవాళ్ళు చాలా సున్నిత మనస్కులు, అంతేకాదు ప్రతిదీ గుర్తుపెట్టుకొని జీవితాంతం మనల్ని సాధిస్తారు. నిన్న ఏం కూర చేశారో వాళ్ళకి గుర్తుండదు, కానీ 1947 జూన్ 25న మనం ఏమన్నామో నిమిషాలతో సెకండ్స్తో సహా చెప్పేస్తారు. వాళ్ళకు నచ్చనిది అంతగా గుర్తుపెట్టుకుంటారని నవ్వగా పార్థ కూడా నవ్వడంతో సో నీ భార్య మనసు తెలుసుకొని మెదులు కన్నా We love you so much అని చెప్పడంతో I love you so much నాన్న, thanks for everything అని అన్నాడు పార్థ్. కన్నా మరి నేను పార్టీలోకి వెళ్తాను, చాలాసేపు లేకపోతే బాగోదు, మీరు కూడా లేరు కదా అని అన్నారు రఘునందన్. అంతా ఓకేనా డాడీ, మా గురించి ఎవరైనా అడిగారా అని అడగ్గా అందరూ అడుగుతున్నారా, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఏదో ఒకటి చెప్తున్నాము అని నవ్వడంతో బాబాయ్ వాళ్ళు ఏమీ అడగలేదా అని అడిగాడు పార్థ్. వాళ్ళకు మాత్రం మీరు తర్వాత వస్తారని చెప్పాం కదా, అదే మెయింటైన్ చేస్తున్నాం. సరే నాన్న, నేను మళ్ళీ మాట్లాడతాను అని ఫోన్ పెట్టేసి బయటకు వెళ్ళిపోయారు. రఘునందన్ ఫోన్ పెట్టేసిన వెంటనే అనుపమ, సాయి ఒకరి తర్వాత మరొకరు ఫోన్ చేయడంతో ఫోన్ లిఫ్ట్ చేయగా ఆల్ the best, హ్యాపీగా ఉండండి అని ఇద్దరు ఒకేలా అనడంతో అందరూ ఒకే డైలాగ్ని మళ్ళీ మళ్ళీ తిప్పి తిప్పి చెప్తున్నారని నవ్వాడు పార్థ్. నీకు అలాగే ఉంటుంది బాబు, ఎందుకంటే పెళ్ళైపోయింది కదా, హ్యాపీగా ఉన్నావు. ఇదిగో పెళ్లి కావాల్సిన మేము ఎప్పుడెప్పుడు నవంబర్ అవుతుందా, ఎప్పుడెప్పుడు మా పెళ్ళి అయిపోయి మేము హనీమూన్కి వెళ్ళిపోతామా అని ఎదురు చూస్తున్నామని నవ్వగా, అలా అలా తొందరపడితే ఎలా సాయి, ఇదిగో నాకు పెళ్ళి ఎలా అయిందో అలా మాత్రం ఎవరి పెళ్ళి అవ్వకూడదు, నీ పెళ్ళిని మేమందరం దగ్గరుండి జరిపిస్తాం అని అనడంతో thank you so much, enjoy your day, have a great day అని ఫోన్ పెట్టేశాడు సాయి. అంతలోనే పార్థ్ వాళ్ళ నాయనమ్మ మనవడి దగ్గరికి వెళ్ళి, నాన్న సమయం అవుతోంది, నువ్వు నీ గదిలోకి వెళ్ళు అని అనటంతో అలాగే నానమ్మ అని చెప్పి తన గదిలోకి వెళ్ళగా ఆవిడ ఆన్య దగ్గరికి వెళ్ళి వేడి పాల గ్లాసును ఆన్య చేతిలో పెట్టి, మీరిద్దరు కూడా పాలు నీళ్ళలా కలిసిపోయి జీవితాంతం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఆనందంగా గడపండి తల్లి అని అనటంతో ఆవిడ కాళ్ళకు నమస్కరించింది ఆన్య. తనను దీవించి తన గదిలోనే గర్భధారణ చేసి పార్థ గదిలోకి పంపిస్తూ, నేను చెప్పింది గుర్తుంది కదా తల్లి, తొందరగా మా ఆయన్ను నా దగ్గరికి చేర్చు, ఎప్పుడెప్పుడు నా భర్తతో మళ్ళీ ఆడుకుందామా అని నా మనసు ఉవ్విళ్ళూరుతోందని చెప్పి పార్థ గదిలోకి పంపగా గదిలోకి ఎంటర్ అయిన ఆన్య అక్కడ డెకరేషన్ చూసి షాక్ అయింది. గదిలో ఏ ఒక్క ప్లేస్ కూడా కనపడకుండా సీలింగ్, వాల్స్ మొత్తం ఫ్లవర్స్తో నిండిపోయాయి. అసలు అక్కడ ఉన్న పళ్ళు అలాగే పార్థ తను తప్ప మొత్తం రూమ్ అంతా కూడా ఫ్లవర్స్తో డెకరేట్ చేసి ఉంది. ఒక గోడ మీద I love you ఆన్య అని హైలైట్ చేసి ఉండగా, మరొక గోడ మీద పార్థ లవ్స్ ఆన్య అని, ఇంకొక గోడ మీద వాళ్ళిద్దరు ఫొటోస్ పూలతో డెకరేషన్ ఉండడంతో అదంతా చూస్తూ మైమర్చిపోయి అలాగే నిలబడగా పార్థ బయటకు వెళ్ళి అక్కడున్న వాళ్ళ నానమ్మను చిన్నగా హగ్ చేసుకుని ఆవిడ కాళ్ళకు నమస్కారం చేసి, గుడ్ నైట్ నానమ్మ, అలా నేను నీ గదిలోకి వచ్చి దిగబడతాను అని అనడంతో, ఒరే నాన్న నన్నంత ముసలిదాన్ని చేసేయకు, నువ్వు నాన్న అయినప్పుడు నేను ముసలిదాన్ని అయిపోతానులే, నాకు త్వరగా మీ తాతయ్యను గిఫ్ట్గా ఇవ్వాలి మీరిద్దరూ అని ఆవిడ అనడంతో చిన్నగా నవ్వి సరే అని చెప్పి గదిలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి అలాగే ఆశ్చర్యంగా చూస్తూ నిలబడి ఉన్న ఆన్యని వెనుక నుండి నెమ్మదిగా హత్తుకొని నచ్చిందా బంగారు అని ప్రేమగా హస్కీగా అడిగాడు. బాబోయ్ ఏంటిది అని అడగటంతో తను ముందుకొచ్చి నచ్చిందా లేదా ముందది చెప్పు. మొత్తం ప్లాన్ నాది. దీనికోసం ఎంతగా ఆలోచించానో తెలుసా? ఫైనల్గా ఈ ఐడియా తట్టింది. నీకు నచ్చిందా లేదా అని అడిగాడు. బాబోయ్ అసలు ఇదంతా చూస్తే నా మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇలా చేయొచ్చని కూడా నాకు తెలియదు. మీ ఐడియా సూపర్ అసలు. నేను కాస్త కూడా ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫ్లవర్స్ అన్నింటినీ కింద పోస్తారేమో అని అనుకున్నాను అనగానే సర్ప్రైజ్ బాగుందా అని అడిగాడు. కొంచెం కాదు, చాలా చాలా బాగుంది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేనంత బాగుంది. నా లైఫ్లో మర్చిపోలేనంతగా బాగుంది అని ఆన్య అనడంతో మరి నిన్ను నేను సర్ప్రైజ్ చేస్తే నువ్వు నాకేమిస్తావు అని కొంటెగా అడగ్గా, ఇదిగో నీకోసం ఈ పాలు తీసుకుని వచ్చాను అని ఆన్య చెప్పడంతో ఆ గ్లాస్ తీసుకొని టేబుల్ పైన పెట్టి సరే కానీ ఒక సెల్ఫీ తీసుకుందాం రా అని సెల్ఫీ తీసి ఫోన్ కూడా పక్కన పెడుతూ మోడ్లో పోతూ ఉంటే ఒకవేళ ఎవరైనా ఫోన్ చేస్తే ఎలా, అలా పెట్టొద్దు, ఒకవేళ మామయ్య గారు ఏదైనా పని మీద ఫోన్ చేస్తే ఎలా అని అనటంతో సరేలే అంటూ డిఎన్డి మోడ్లో నుండి తీసి ఫోన్ని పక్కన పెట్టేసి తనని పక్కన కూర్చోబెట్టుకొని ఇంకేంటి విశేషాలు అని అడగ్గా, మనం లేకపోతే అక్కడ నిన్ను ఎవరు అడగరా అని అడిగింది ఆన్య. ఎందుకు అడగరు, అందరూ అడుగుతారు, అందరూ అడుగుతున్నారు ఆల్రెడీ, కానీ నానున్నాను కదా మేనేజ్ చేయడానికి అని అనడంతో అసలు నిజంగా మామయ్య గారు చాలా గ్రేట్ కదా అని చెప్పగా, అవును నాన్న చాలా గ్రేట్ అని అన్నాడు. అలా వాళ్ళిద్దరూ దాదాపు 10 నిమిషాలు అన్ని విషయాలు మాట్లాడుకున్న తర్వాత పార్థ్ మెల్లిగా ఆన్య భుజం మీద చేవేసి తనను దగ్గరకు తీసుకుంటూ ఆన్య చెంప మీద ముద్దు పెట్టి గదిలో ఉన్న డెకరేషన్ కంటే నువ్వు ఇంకా అందంగా కనబడుతున్నావు తెలుసా నా కళ్ళకి అని అనడంతో ఆన్య సిగ్గుపడిపోయి పార్థ్ బాహువుల్లో ఒరిగిపోయింది. తనను తీసుకుని వెనకాల కొరిగిపోతూ తనను మీద పడుకోబెట్టుకుంటూ బంగారు నీకు ఓకే కదా, నీకు ఇష్టం లేకుండా ఏదీ జరగదు అని చెప్పడంతో ఒకవేళ నేను ఇప్పుడు ఇష్టం లేదని చెప్తే ఆగిపోతావా అని అడిగింది భర్తను ఏడిపిస్తున్నట్లుగా. ఖచ్చితంగా ఆగిపోతాను, అందులో డౌటే లేదు. అండ్ నీకు ఎప్పుడు ఓకే అనిపిస్తేనే అప్పుడు మనం ప్రొసీడ్ అవుదాం అని అనటంతో మరి మొన్నటి నుంచి ఫస్ట్ నైట్ ఫస్ట్ నైట్ అంటూ నన్ను ఏడిపిస్తున్నావు కదా అని అడిగింది ఆన్య. ఆహా ఏదో నిన్ను ఏడిపించడానికి అలా అన్నాను కానీ నీకు ఇష్టం లేకుండా నిన్ను నాదాన్ని చేసుకునే అంత మూర్ఖునైతే కాదు నేను అని అనటంతో ఒకవేళ మరి నేను ఎప్పటికీ ఒప్పుకోకపోతే అని అడిగింది. అంతే టక్కున లేచి కూర్చొని ఒసే ఏం మాట్లాడుతున్నావే, నువ్వు లైఫ్ లాంగ్ ఒప్పుకోకపోతే నేను లైఫ్ లాంగ్ బ్రహ్మచారిగా ఉండిపోవాలా? అమ్మో నీ మనసులో ఎన్ని కుట్రలు కుతంత్రాలు ఉన్నాయి, నువ్వు చాలా అమాయకురాలు అనుకున్నాను కానీ అస్సలు కాదు రాక్షసురాలివి అని అనటంతో ఆన్య గట్టిగా నవ్వేసి ఇప్పుడు చెప్పు ఏం చేస్తావని అడిగింది. ఇంకా అప్పుడు ఏం చేస్తాను, రేప్ చేయడం తప్ప నా దగ్గర ఇంకో ఆప్షన్ లేదు కదా అని అనడంతో రెండు చేతులు మూతి మీద పెట్టుకుని చిచ్చి ఏంటి నన్ను రేప్ చేస్తావా అని అడిగింది. మరి ఏం చేయాలో ఒప్పుకోకపోతే అని ఏం చెయ్యను అని అనటంతో తనే పార్థ భుజం చుట్టూ చేతులు వేసి పార్థుని దగ్గరికి లాక్కుంటూ నా హస్బెండ్కి నన్ను అలా చేయాల్సిన అవసరం ఏమీ లేదు అంటూ.
తన తలతో పార్థ తలను ఢీకొట్టగా, అంటే నువ్వు ఒప్పుకుంటున్నావా అని అడిగాడు. అవును అన్నట్లుగా ఆన్య తల ఊపడంతో తన నుదుటి మీద, చెంపల మీద, ముక్కు మీద ముద్దులు పెట్టి, నా ఫోర్స్ వల్ల ఒప్పుకోవడం కాదు, మనస్ఫూర్తిగా నువ్వు ఒప్పుకోవాలి. అలా ఒప్పుకున్నట్లయితేనే మనం దగ్గర అవుదాం, లేదా వెయిట్ చేస్తా నేను అని అడిగాడు పార్థ్. అయ్యో నా బంగారం, నేను నీ కోసమో లేక ఎవరి కోసమో ఒప్పుకోవడం లేదు, నా కోసమే నేను ఒప్పుకుంటున్నాను అని అంటూ పార్థ్ పెదాల మీద తానే గట్టిగా ముద్దు పెట్టడంతో, ఈ మాత్రం చాలు బంగారం అంటూ తనను ఇంకా గట్టిగా హత్తుకున్నాడు పార్థ్. అలా ఇద్దరూ ఆనందంగా ముద్దు మురిపాలతో హగ్గులతో వాళ్ళ మధ్య ఉన్న దూరాన్ని పూర్తిగా దూరం చేసుకుని తనువులు ఒకటవగా మనసుల మధ్య బంధాన్ని ఇంకా దృఢంగా చేసుకున్నారు. అక్కడ పార్టీలో సమయం రాత్రి 9 అవడంతో ఇంకా పార్థ్ వాళ్ళు అక్కడికి రాకపోగా దర్శ్ రఘునందన్తో, పెదనాన్న అన్నయ్య వాళ్ళు ఇంకా రావడం లేదేంటి? ఇప్పటి వరకు చాలామంది అన్నయ్య గురించి అడిగారు. అందరికీ అన్నయ్య లేటుగా వస్తున్నాడని చెప్పాను నేను. ఇంకా లేట్ అయితే అసలు బాగోదేమో అని అనడంతో, ఇదిగో నేను ఇప్పుడే వాళ్ళకి చేసి కనుక్కుంటానని పక్కకు వెళ్ళి 2 నిమిషాల తర్వాత అక్కడికి వచ్చేసి, ఆన్యకు కాస్త హెల్త్ బాగాలేదంట, మేము రామని అంటున్నారు వాళ్ళని చెప్పడంతో, అయ్యో అలా ఎలా కుదురుతుంది పెదనాన్న, వాళ్ళు లేకపోతే ఎలా, ఇంపార్టెంట్ పర్సన్స్ వాళ్ళే కదా అన్నాడు. It's okay రా, అయినా ఇప్పటికే అందరూ 2-3 పెగ్గులు వేసుకుని ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఎవరికీ ఉండదులే, అందరూ ఎంజాయ్ చేస్తున్నారు కదా అని అనటంతో, కానీ పెదనాన్న మళ్ళీ వాళ్ళు ఏమన్నా అనుకుంటే అసలే వాళ్ళు రాలేదు అని చెప్పగా, ఎవరైనా నీ దగ్గరకు వచ్చి వాళ్ళ గురించి అడిగితే నా దగ్గరకు పంపించు, నేను వాళ్ళని కన్విన్స్ చేస్తాను సరేనా అని రఘునందన్ అనగా, అలాగే పెదనాన్న అని చెప్పి ఇంకా ఎక్కువ మాట్లాడితే బాగోదని తండ్రి దగ్గరికి వచ్చి ఆలోచిస్తూ, వాళ్ళిద్దరు ఇంకా రాలేదు, యాక్చువల్లీ పార్టీ ఏర్పాటు చేసింది కూడా వాళ్ళ కోసమే, వాళ్ళే రాలేదంటే ఏం జరిగి ఉంటుంది అని అనటంతో, మా అన్నగాడు ఏం చెప్పాడు వాళ్ళ గురించి అని అడగ్గా రఘునందన్ చెప్పిన విషయమే చెప్పడంతో అదే అయ్యి ఉంటుందిలే అని అన్నాడు రామనందన్. లేదా అవ్వడానికి ఆస్కారమే లేదు, మనం వచ్చేటప్పుడు వాళ్ళు రెడీ అవుతూ కనిపించారు, సంథింగ్ is wrong, ఒక్క నిమిషం అంటూ పక్కకు వెళ్ళి ఆ ఇంట్లో తనకు మచ్చికైన పని మనిషికి ఫోన్ చేసి వాళ్ళు ఎందుకు రావడం లేదు అని అడగ్గా, ఈరోజు వాళ్ళకి ఫస్ట్ నైట్ అరేంజ్ చేశారు సార్, మాకు కూడా ఎవరికి తెలియకుండా చాలా జాగ్రత్తగా చూసుకున్నారు, కానీ పెద్దమ్మగారు పార్థు సార్తో చెప్పేటప్పుడు నేను విన్నానని అనటంతో, ఓ my God నీకెప్పుడు తెలుసు అని అడిగాడు. నాకు మధ్యాహ్నం తెలుసు సార్ అని చెప్పగా, మరి నాకెందుకు చెప్పలేదు నువ్వు అంటూ తన పైన గట్టిగా అరిచి ఫోన్ పెట్టేసి తండ్రి దగ్గరికి వచ్చి నేను ఇంటికి వెళ్తున్నానని అనటంతో, ఇప్పుడు ఎందుకురా అని అడిగాడు ఆయన. నాకు పనుంది నేను వెళ్తున్నాను అంతే అని చెప్పడంతో సరే అని చెప్పగా అప్పుడే రఘునందన్ దర్శ్ దగ్గరికి వచ్చి, ఒరేయ్ నాన్న నువ్వు చెప్పేది నిజమే, వాళ్ళందరూ పిల్లల గురించి నన్ను అడుగుతున్నారు, నువ్వు నాతోనే ఉండు కదా అని అంటూ దర్శ్ చేయి పట్టుకొని తీసుకుని వెళ్ళిపోతుంటే, పెదనాన్న నాకు కొంచెం పనుంది మళ్ళీ వస్తానన్నాడు దర్శ్. నీకేం పనిరా నాతోనే ఉండు, ఏ పనైనా రేపు చూసుకుందుగానిలే అని దర్శను తనతో పాటు తీసుకుని వెళ్ళిపోయాడు. తనకు వెళ్ళాలని లేకపోయినా రఘునందన్ బలవంతంగా తీసుకుని వెళ్ళడంతో ఆయనను కాదనలేక అలాగని వెళ్ళలేక సతమతమైపోతూనే చాలా ఫ్రస్ట్రేషన్తో గడిపాడు దర్శ్. భర్త దర్శ్ పక్కన పెట్టుకొని తిరగడం గమనించిన అనుపమకు ఏదో అనుమానం రావడంతో భర్త వైపు సైగ చేయగా అవునన్నట్లుగా ఆయన తల ఊపడంతో ఇకపై తను కూడా దర్శిని గమనించడమే పనిగా పెట్టుకున్నారు. అలా దాదాపు పార్టీ అయ్యేసరికి ఉదయం 4 అయిపోయింది. అలా పార్టీ అయిపోయాక అందరు ఇంట్లోకి వస్తూ ఉండగా అప్పుడు అన్నా వదిన పార్టీకి రాలేదని గుర్తుకొచ్చిన పారుష్ తల్లిని అదే విషయం అడగ్గా వాళ్ళు రామన్నారు నాన్న, అందుకే వాళ్ళని ఫోర్స్ కూడా చేయలేదని అనుపమ అనటంతో అసలు పార్టీలో పడి టైం ఎంత అవుతుందో కూడా నేను చూడలేదు మమ్మీ, అడిగిన వాళ్ళందరికీ వాళ్ళు వస్తున్నారని చెప్తున్నాను, అందరూ నన్ను అబద్ధం కోరనుకుంటారేమో అని అన్నాడు పారుష్. అలా ఎవరు అనుకోరులే నాన్న, అయినా ఈరోజు పార్టీలో అందరూ చాలా ఎంజాయ్ చేశారు కదా, వాళ్ళకి మన అన్నయ్య వదినతో పనేముందిలే, వాడు వచ్చినా పెద్దగా తాగకపోయేవాడు అని అనటంతో అవును కదా, ఇకపై నేను కూడా మెల్లిగా ఏదో ఒకటి అలవాటు చేసుకుంటాను మమ్మీ, ఇలా పెద్ద పెద్ద పార్టీల్లో కనీసం అకేషనల్గా అయినా సరే డ్రింక్ చేయాలి, లేదంటే డాడీ పరువు పోతుంది కదా అని అనటంతో అక్కడే ఉన్న రఘునందన్ కొడుకును పైనుంచి కింద వరకు చూసి నువ్వు తాగకపోతే నా పరువు పోతుందా ఎలా అని అడగ్గా మమ్మీ పులి నిద్రలో నుంచి లేచింది, ఇంకా మేక తన గదికి వెళ్ళిపోతుంది, గుడ్ నైట్ అని చెప్పి పరుగున తన గదికి వెళ్ళిపోవడంతో చూసారా మిమ్మల్ని చూసి వాడు ఎలా భయపడుతున్నాడో అని అనగానే అవును చాలా భయపడుతున్నాడు అని అన్నారు ఆయన. అక్కడే ఉన్న రామానందన్ మాట్లాడుతూ కానీ అన్నయ్య పిల్లలు కూడా వచ్చుంటే బాగుండేది కదా అని చెప్పగా it's okay, party అయిపోయింది కదా, ఇప్పుడు దాని గురించి మాట్లాడేది కూడా ఏమీ లేదు, వెళ్ళి పడుకోండి, అందరూ కూడా చాలా టైర్డ్ అయిపోయాము, 2 రోజుల నుంచి నిద్రాహారాలు ఏమీ లేవు, రేపు అందరూ ఎన్ని గంటలకైనా లేవచ్చు అంటూ దర్శ్ వైపు చూసి thank you so much నాన్న, నువ్వే కనుక లేకపోయి ఉంటే ఈరోజు మేనేజ్ చేయడం నా వల్ల అయి ఉండేది కాదు, thanks అనేది చాలా చిన్న పదం, నీకేం చేసినా తక్కువే, ఎంత చెప్పినా తక్కువే, ఉదయం నుండి నువ్వు ఒక్కడివే అన్ని పనులను దగ్గరుండి మరీ చూసుకున్నావు, నువ్వు ఉన్నావనే ధైర్యంతోనే నేను చాలా ఎలాంటి ఇబ్బంది పడకుండా ఉన్నానంటూ తమ్ముడి వైపు చూసి వీడు చాలా సమర్థుడు రమానందన్, ఏదైనా పనిని టేకప్ చేశాడంటే దానిని ప్రాపర్గా ఫినిష్ చేసే వరకు నిద్రపోడు అని నాకు ఈరోజే అర్థమైందని అనటంతో అందుకే కదన్నయ్య అంత తక్కువ సమయంలో అన్ని కోట్ల బిజినెస్ను ఎస్టాబ్లిష్ చేయగలిగాడు వాడు అని తన కొడుకును పొగిడాడు రామానందన్. అదే అదునుగా భావించి నువ్వన్నది నిజమే అంటూ మళ్ళీ దర్శ్ వైపు చూసి ఇంకొకసారి thanks నాన్న అంటూ అతన్ని హత్తుకోవడంతో అయ్యో పెదనాన్న మనలో మనకి ఫార్మాలిటీస్ ఎందుకు అని అంటూ రాని నవ్వుని తెచ్చుకొని గుడ్ నైట్ అని చెప్పి ఇంకేం మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోయాడు దర్శ్. ఆ తర్వాత ప్రసన్న, హరికృష్ణ, శ్రీలత, సాయి, దీప్తిలు కూడా వాళ్ళకి అలాట్ చేసిన రూమ్స్లోకి వెళ్ళిపోగా గదిలోకి వచ్చిన అనుపమ భర్తను చూసి వాడికి అనుమానం వచ్చిందా అని అడగ్గా ఆ వచ్చినట్లుంది, అందుకే అక్కడి నుంచి వెళ్ళడానికి చాలా ప్రయత్నమే చేశాడు, బట్ కుదరక నాతోనే ఉన్నాడు కదా, టెన్షన్ ఏం లేదు, అయినా మనం ఇంతగా ఆలోచించినందుకు పిల్లలు సంతోషంగా ఉంటే అదే సంతోషం నాకు అని అనటంతో హలో అక్కడ ఉన్నది ఎవరు the great రఘునందన్ గారి కొడుకు తండ్రి జుట్టులో నుండి వెళ్ళినవాడు. ఒక్క విషయంలో కాదు అన్ని విషయాల్లో తండ్రిని మించేవాడు. ఈ విషయంలో మీ కొడుకు సైలెంట్గా ఉంటాడని అనుకుంటే అది మీ పొరపాటే అని అనడంతో, నిన్ను చూస్తుంటే నా కొడుకును పొగుడుతున్నట్లుగా అనిపించట్లేదు. నా కొడుకును అడ్డు పెట్టుకొని నన్ను పొగుడుతున్నట్లుగా అనిపిస్తోంది. ఏదో మన ఫస్ట్ నైట్ను గుర్తు చేసుకుంటున్నట్టున్నావు కదా నువ్వు. అయినా గుర్తు చేసుకోవడం ఎందుకు? మీ హస్బెండ్ ఇంకా ముసలోడు కాలేదు. మళ్ళీ ఆ సీన్ను రీక్రియేట్ చేయమన్నా చేయడానికి నేను సిద్ధమే, ఒకవేళ నువ్వు ఒప్పుకున్నట్లయితే అని అన్నారు. అసలు మీకు కొంచెమైనా బుద్ధి ఉండాలి అంటూ తన నగలను తీసి అక్కడున్న టేబుల్ పైన పెట్టి ముందు ఫ్రెష్ అప్ అయి రండి అని అనడంతో, వచ్చాక ఏమైనా సర్ప్రైజా ఉందా నాకు అని అడిగారు ఆయన. అయ్యా మహాన్ బావ, 4 రోజుల నుండి సరిగ్గా నిద్రలేదు. ఒకవేళ ఇప్పుడు నేను పడుకోకపోతే రేపు నన్ను మీరంతా కలిసి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి తమరు త్వరగా ఫ్రెష్ అప్ అయి వస్తే హ్యాపీగా నిద్రపోవడమే అని అనటంతో, దేవుడు అందరికీ అన్నీ ఇవ్వడని కొందరు చెప్తుంటే ఏమో అనుకున్నాను, ఇప్పుడే నాకు అర్థమవుతుంది అన్నారు ఆయన. అదేంటి ఇప్పుడు దేవుడు మీకు ఏమి ఇవ్వలేదు అని అలా అంటున్నారు అని ఆశ్చర్యంగా అనుమానంగా అడిగారు ఆవిడ. ఇంత అందమైన భార్యని ఇచ్చాడు కానీ ఆ భార్యకు మంచి మనసు అనేది అస్సలు ఇవ్వలేదు. ఇచ్చుంటే ఇలా పడుకునేవాడిని కాదు అని అనటంతో, ఏమండి ప్లీజ్ ఈ ఒక్కరోజు నన్ను వదిలేయండి. రేపు మీరు చెప్పిన మాట తప్పకుండా వింటాను సరేనా? ఇలా మీరు బాధపడితే నేను అస్సలు తట్టుకోలేను. ఒకవేళ అంతగా అని అనేలోపే నేను జోక్గా అంటున్నాను. పడుకో, నీకే కాదు నాకు కూడా చాలా టైర్డ్గా ఉంది అని అన్నారు రఘునందన్. ఎందుకుండరు? పార్టీ పేరు చెప్పి అన్ని పెగ్గులు తాగాక ఇంకెప్పుడు నిద్ర రాకుండా ఎలా ఉంటుంది అని కోపంగా అనటంతో, ఒసేయ్ నేను ఎన్ని పెగ్గులు తాగానే, జస్ట్ 4 పెగ్స్ తాగాను. అవి కూడా చాలా లైట్గా తీసుకున్నాను. ఎక్కువైతే మళ్ళీ ఎవరితో ఏం మాట్లాడతాను అనే భయంతో అని అనటంతో, 4 పెగ్గులు సరిపోవా, ఇంకొంచెం కావాలా? అయినా మీకు డాక్టర్ ఏం చెప్పారు, ఎక్కువ తీసుకోవద్దని చెప్పారు కదా అని అన్నారు ఆవిడ భయంగా. మళ్ళీ ఆ డాక్టర్ పురాణం మొదలు పెట్టకు, సరే రేపటి నుంచి మళ్ళీ కొద్ది రోజులు అస్సలు ముట్టుకోను సరేనా అని అనటంతో, అలా అన్నారు బాగుంది. చూడండి మిమ్మల్ని చూసి మీ చిన్న కొడుకు కూడా నేర్చుకుంటానంటున్నాడు అని అనటంతో, ఒసే ఒసే నేను నిజంగా 4 తన్నులు తన్నాలి. నేనేదో ప్రతిరోజు ఇంట్లో తాగుతున్నట్టుగా నన్ను చూసి వాడు నేర్చుకుంటున్నట్టు చెప్తున్నావు అని అన్నారు ఆయన. సరే ప్రతిరోజు ఉండే భాగవతమే కదా పడుకోండి అంటూ ఇద్దరు నిద్రలోకి జారుకున్నారు. బంగారు ఇంకేం విశేషాలు చెప్పు అని అడిగాడు పార్థ్ ఆన్య చేతులను తన చేతిలోకి తీసుకొని. ఇంకేం విశేషాలు అని ఇప్పుడు అడుగుతున్నావా? పైన చూడు 3 అయ్యింది. రేపు కూడా మనం లేటుగా లేస్తే ఎంత చండాలంగా ఉంటుంది చెప్పు. అత్తయ్య నా గురించి ఏమనుకుంటారు? నేను అలారం పెట్టుకొని మార్నింగే 6కే లేస్తానని ఆన్య అనడంతో, లేచి ఏం చేస్తావే? చెక్క భజన చేసుకుంటావా? అందరూ ఇంకా ఇంటికి రానేలేదు. వాళ్ళు వచ్చేసరికి ఇంకో 1 అవర్ లేదా 2 అవర్స్ పడుతుంది. నువ్వు లేస్తాననుకునేసరికి వాళ్ళు నిద్రపోతారు. కాబట్టి తమరు లేచి చేసేది ఏమీ ఉండదు. సో హాయిగా నిద్రపోవచ్చు. మధ్యాహ్నం మెల్లిగా 2 గంటల తర్వాత లేచి కిందకు వెళ్దాం సరేనా అని పార్థ చెప్పగా, అయినా సరే ఇప్పుడు పడుకో నేను పడుకుంటాను అంటూ మరొక వైపు తిరిగిన ఆన్యను గట్టిగా హత్తుకుంటూ, ఈ రూమ్ని ఇలా డెకరేట్ చేయించి చాలా తప్పు పని చేశాను. ఈ పువ్వుల స్మెల్ వల్ల నేను అస్సలు నా కంట్రోల్లో ఉండలేకపోతున్నాను. నిజం చెప్పాలంటే ఇన్ని పువ్వుల స్మెల్ కంటే నీ బాడీ స్మెల్ నన్ను ఇంకా పిచ్చెక్కిస్తుంది. ఇంకా నా వల్ల కాదు.
కథ కొనసాగుతుంది. కథ నచ్చితే లైక్ చేయండి.